ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన 100 రూపాయల రూమ్ అన్నది ఏ విధంగా ఉంటుందని చూపిస్తానండి. నాకు రామ్ బగీచా బ్లాక్ 1 దగ్గర రూమ్ నెంబర్ 73 అయితే రావడం జరిగింది. ఈ 73 రూమ్లో 100 రూపాయల రూమ్ అన్నది ఏ విధంగా ఉంటుందని చూపిస్తాను రండి. మనకి స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే మనకి రూమ్ అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ లైటింగ్ సిస్టమ్ కూడా చాలా నీట్గా ఉంది. మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఒక సింక్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం రెడీ అవడానికి కావాల్సినటువంటి సింకు, అదేవిధంగా ఒక అద్దం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ వెస్ట్రన్ టైపు ఒక సింక్ అయితే ఇచ్చారు. చాలా నీట్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా. అదేవిధంగా మనం రెడీ అవడానికి, స్నానం చేయడానికి మనకి ఈ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది చూడొచ్చు. ఇక్కడ మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఇవ్వడానికి మనకి గ్లేజర్ కూడా ఇచ్చారు. అంటే చాలామంది గ్లేజర్ కూడా పనిచేస్తుందని చెప్తున్నారు. ఇక్కడ పనిచేస్తుందండి. ఇక్కడ మనకి రెడ్ కలరు, అదేవిధంగా గ్రీన్ కలర్ కూడా ఇక్కడ వెలుగుతూ ఉన్నాయి. ఇక్కడ హాట్ వాటరు, అదేవిధంగా నార్మల్ వాటర్ రెండు కూడా ఇక్కడ మనకు వస్తూ ఉంటాయి. ఇదంతా కూడా స్నానం చేయడానికి అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయండి. మనకి ఎక్కడ మీరు రూమ్ తీసుకున్నా సరే మీకు అటాచ్డ్ బాత్రూమే ఉంటుంది. ఇది మనకి మెయిన్ బెడ్రూమ్ మాట అండి. మనకి ఇక్కడ రెండు మంచాలు అయితే ఇవ్వడం జరిగింది. చూశారు కదా, ఇది అటాచ్ అయి ఉన్నాయి కాబట్టి మీరు లాక్కోవచ్చు. ఇవి చూశారు కదండి, సెపరేట్ అవుతాయి. మనకి ఇక్కడ ఒక ఈ మంచం మీద ఒక తలగడ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక బెడ్షీట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు తిరుమల కొండపైన సాధారణంగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఒక కంబలు కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఈ మంచం మీదకి సెపరేటు, ఆ మంచం మీదకి సెపరేటు కావాలంటే దాన్ని అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే సెపరేట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదే రూమ్లో మనకి ఒక చైర్ కూడా ఇవ్వడం జరిగిందండి. మీరు ఎక్కడ రూమ్ తీసుకున్నా సరే సేమ్ అన్ని ఫెసిలిటీస్ ఇదే విధంగా ఉంటుందండి. 100 రూపాయల రూమ్ కానీ 50 రూపాయల రూమ్ కానీ. ఇక్కడ మనకి ఒక టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి తాగడానికి కావాల్సినటువంటి ఒక వాటర్ మగ్గు, అదేవిధంగా ఒక గ్లాస్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇక్కడ మనకి ప్రతి రూమ్లో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే కామన్గా ఉంటుందండి. మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కావాల్సినటువంటి స్విచ్ బోర్డు కానీ, తర్వాత ప్లగ్లు కానీ మనకి కామన్గా ఉంటాయి. అదేవిధంగా మన లగేజ్ పెట్టుకోవడానికి కావాల్సినటువంటి ఇదంతా కూడా మనకి ఒక షెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రూమ్ చూడండి, చాలా పెద్ద రూమ్ ఇది. ఇక్కడ చూశారు కదా, ఇదంతా కూడా మన లగేజ్ పెట్టుకోవచ్చు ఇదంతా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 100 రూపాయల రూమ్ అన్నది ఒక ఫ్యామిలీ ఉండడానికి అయితే సరిపోతుందండి. అంటే ఇంచుమించుగా ఒక నలుగురు నుండి ఒక ఆరుగురు వరకు కూడా మనం ఈ 100 రూపాయల రూమ్లో ఉండడానికి మనకి అవకాశం ఉంటుంది.